హలో అండి, welcome to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. ఈరోజు నేను అల్లం వెల్లుల్లి ముద్దని ఎలా తయారు చేయాలో, ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఒక పావు కేజీ అల్లాన్ని ఇలా నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు. దానికి ఉన్న మట్టి మొత్తము మెత్తగా అయిపోయి మనకి పొట్టు తీయడానికి చాలా ఈజీగా అవుతుందండి. దీనిని ఒక 15 నిమిషాల తర్వాత ఒక స్పూన్తో కానీ లేదంటే చాకుతో కానీ మనము దీని పొట్టుని తీసేసుకుందామండి. అల్లంని ఎప్పుడు కూడా మనం ఫ్రెష్దే ఎంచుకోవాలండి. అవి ముడుచుకున్న వాటిని అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే అది దాంట్లో ఘాటు అనేది ఎక్కువగా ఉండదన్నమాట. మనకి తీయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. పొట్టు టేస్ట్ కూడా అంత బాగుండదు. అల్లం వెల్లుల్లిది ఫ్రెష్గా అనిపించదన్నమాట. ఎప్పుడు కానీ మనం తాజాదే ఎంచుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా మనం పొడవుగా ఉంటేనే బాగుంటుందండి. పొడవుగా సన్నగా ఉన్న అల్లాన్నే ఎంచుకోవాలి. దొడ్డు దొడ్డుగా పెద్ద పెద్దగా ఉన్న అల్లంలో చాలా పీచు ఉంటుందండి. నారలు నారల కింద ఉంటుందన్నమాట అల్లము. అలాంటప్పుడు మనము ఇలా పొడవుగా ఉన్న వాటిని సన్నదానిని ఎంచుకోవాలి. ఇప్పుడు పొట్టునైతే తీసేసాము కదండి. ఇప్పుడు ఆ పొట్టుని మనము టీ పౌడర్లో కానీ లేదంటే చెట్లల్లో కూడా వేయచ్చండి. టీ పొడిలో అంటే మనం దీనిని బాగా కడిగేసి ఆరబెట్టుకొని టీ పొడిలో వేసుకోవచ్చండి. అల్లం పొట్టుని అల్లం టీ లాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పొట్టు తీసేసాం కదండి అల్లాన్ని. ఇక్కడ పావు కేజీ అల్లం అండి. ఇప్పుడు దీనిని బాగా శుభ్రంగా కడిగేసుకుందాము. ఇంకా ఏదైనా మట్టి ఎక్స్ట్రా ఉందనుకోండి అది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ అల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదండి. ఎందుకంటే మనకి మిక్సీ జార్లో తిరగాలి కాబట్టి చిన్న చిన్నగానే కట్ చేసుకుందాము అల్లం ముక్కల్ని. చాలా బాగుంటుందండి. చాలా రోజుల వరకు అయితే మనకి అల్లం వెల్లుల్లి ముద్ద నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లాన్ని కట్ చేసుకున్నాము కదండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి రెవ్వల్ని మనము ఒలుచుకుందామండి. ఇవి కూడా పావు కేజీ ఉన్నాయండి. పావు కేజీ అల్లము, పావు కేజీ వెల్లుల్లి రెవ్వలండి. రెండు సమానంగానే వేస్తాను నేను, ఎక్కువ తక్కువగా వేయను. అప్పుడే అల్లం వెల్లుల్లి ముద్ద అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కావాలంటే మీరు ఇక్కడ ఇంకా వెల్లుల్లిని కూడా ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, కానీ అయితే నేను ఇక్కడ సమానంగా వేస్తున్నానండి. ఇప్పుడు ఒక రాయితో మనము ఈ వెల్లుల్లి రెవ్వలన్నిటినీ పగలగొట్టేసుకొని వాటికి ఉన్న పాయలన్నిటినీ సపరేట్ చేసుకుందామండి. దానికి ఏదైనా తోకలు అలాంటివి ఎక్స్ట్రా ఏదన్నా ఉన్నాయనుకోండి, పెద్ద పెద్ద తోకలు, వాటిని కట్ చేసుకుంటూ ఒక్కొక్కటి వెల్లుల్లి రెవ్వల్ని ఇలా గిన్నెలోకి వేసేసుకుందామండి. ఈ పొట్టుని పడేయకుండా మనము ఒక కాంచు గిన్నెలో వేసుకొని ఒక ధూప్ స్టిక్ని పెట్టి దోమలున్న చోట మనము పెట్టామనుకోండి, దోమలన్నీ కూడా మనకి చనిపోతాయండి. ఈ పొట్టును వేస్ట్ చేయకండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని మనము బాగా కడిగేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి అల్లం వెల్లుల్లి ముద్దని. ఎల్లిపాయలు ఏరడానికి చాలా టైం పడుతుంది కదండి, ఒక్కసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేస్తున్నాను. ఇప్పుడు దీనిని సన్నగా పేస్ట్ చేసుకుందామండి, బరకగా కాకుండా. నీళ్ళు అస్సలు వేయొద్దండి. నీళ్ళు వేసామనుకోండి కొన్ని రోజులకే పాచి వాసన వస్తుంది అల్లం వెల్లుల్లి ముద్ద. ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. దాని ఘాటు కూడా అంతగా ఉండదు. అందుకే మనము నీళ్ళు వేయకుండానే మనం దీనిని పేస్ట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మీకు అసలు ఎక్కడన్నా పీచు కనిపిస్తుందా? అసలు మనం వెల్లుల్లి పొట్టుతో సహా వేసామని ఎవ్వరికీ తెలియదండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఒక 15-20 నిమిషాల్లోనే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను చేతితో ఒత్తి కూడా చూపిస్తున్నానండి. ఎక్కడ కూడా మనకి నార పీచు అనేది అస్సలు లేదు. ఇప్పుడు దీనిని ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా స్టోర్ చేసుకోవచ్చండి. లేదంటే కొద్ది కొద్దిగా చిన్న డబ్బాలో వేసుకొని మనకు కావాల్సినంత బయట పెట్టుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe to my channel అండి.